వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు రచిస్తూ ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే 14 నెలల పాటు ప్రజా సంకల్ప యాత్రను చేసి ఆంధ్రప్రదేశ్లో తనకంటూ ఒక చెరగని ముద్రను వేసుకున్నారు జగన్. ఇక వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి రాజన్న రాజ్యాన్ని స్థాపించాలని జగన్ దృఢ నిశ్చయంతో ఉన్నారు. దీనికి వైసీపీ నేతలు కూడా బాగా పనిచేస్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో టీడీపీపై వ్యతిరేకత బాగా పెరిగిన నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో దీన్ని సొమ్ము చేసుకోవాలని జగన్ భావిస్తున్నారు. ఒక్కసారి జగన్కు అవకాశం ఇద్దామని ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఇదే క్రమంలో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీల జాబితాను ప్రకటించడానికి జగన్ సిద్ధమయ్యారు. ముందుగా ఎంపీ అభ్యర్థులను ప్రకటించాలని జగన్ నిశ్చయించుకున్నారు. ఇప్పటికే ముగ్గురు ఎంపీల పేర్లను కూడా జగన్ ప్రకటించారు. ఇందులో భాగంగా ఇప్పటికే జగన్ ముగ్గురు అభ్యర్థులను ఫైనల్ చేశారు. గుంటూరు నుంచి kilari roshayya, narasarao peta నుంచి విజ్ఞాన సంస్థల అధినేత కుమారుడు రావు కృష్ణదేవరాయలు, visakhapatnam నుంచి ముల్లపూడి సత్యనారాయణకు ఎంపీ టికెట్లు ఇవ్వనున్నట్లు జగన్ నిర్ణయించుకున్నారని ప్రచారం జరుగుతుంది. ఇందులో Guntur, Narasaraopet TDP sitting party స్థానాలు కాగా visakhapatnam నుండి బీజేపీ పార్టీని గెలుపొందింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.